జయంతి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన బహుజన ముద్దుబిడ్డలైనటువంటి ఎంపీడీఓ కృష్ణయ్య సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మ హాస్పిటల్ కరస్పాండెంట్ అయినటువంటి రామస్వామి సార్ గారికి, అదేవిధంగా మధ్యలో కృష్ణ టీచర్ గారికి, అదేవిధంగా జీకే వెంకటేష్ ఫార్మసిస్ట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గిరి మన సామాజిక వర్గమైన నేను ఒక సైతం అంటూ ఈరోజు గిరన్న ఆ, గిరన్న కూడా ఈ కార్యక్రమంలో బాగా పంచుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాజీ కౌన్సిలర్ అయినటువంటి కర్ణే వాసు అలివేల గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
శాంతమూర్తి
మా మిత్రుడు అన్నదాన కార్యక్రమం సహకరించిన బిజ్జా సురేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము మర్చిపోయిన అన్యతగా భావించొద్దు. బిజ్జా సురేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా వేడుకలను నిర్వహిస్తున్న నిర్వాహకులు.
అధ్యక్షుడైనటువంటి శివవర్మ గారు మరియు ఎస్ఎఫ్ఐ యొక్క జిల్లా కార్యదర్శి తారా సింగ్ గారి గారికి మా యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి అయినటువంటి మండల కార్యదర్శి బత్తి రాజు గారు కూడా కేవీఎస్పిఎస్ కుల వివక్ష పోరాట సమితి యొక్క మండల కార్యదర్శి బత్తిని రాజు గారికి అంబేద్కర్ యువజన సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.